ABN Radhakrishna కొత్త పలుక్కి మీడియా సర్కిల్స్లోని, పొలిటికల్ సర్కిల్స్లోని విస్తృతమైనటువంటి ప్రాముఖ్యం ఉంటుంది. ఆయనకి నెట్వర్క్ పరంగా అటు తెలుగుదేశము, బీఆర్ఎస్, కాంగ్రెస్ వర్గాలతో ఉండేటటువంటి పరిచయాలు, మీడియాలో గ్రౌండ్ లెవెల్లో వచ్చేటటువంటి రిపోర్ట్లు, వీటన్నిటినీ సమప్ చేసుకుంటూ ఆయన కొత్త పలుకు రూపంలో రాష్ట్ర ప్రభుత్వాలకి సలహాలు, సూచనలు లేదంటే హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆయన దృష్టి తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఎమ్మెల్యేల యొక్క పనితీరు ఎలా ఉంది, వీళ్ళ యొక్క పనితీరు ప్రభావము ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద, పార్టీల మీద ఎలా పడుతుంది అనే అంశం మీద ఒక కూలంకషమైనటువంటి స్టడీతోటి మదింపు చేస్తూ విస్తృతమైనటువంటి వ్యాఖ్యానంతో ఆర్టికల్ రాశారు. ఎమ్మెల్యేలు వసూలు రాజాలు నిజానికి చాలా సీరియస్ కామెంట్గానే చూడాలి. ప్రతి నియోజకవర్గంలోని ఒక సామంతరాజులాగా ఎమ్మెల్యే అంటే కనీసం పోలీసులు కేసు పెట్టాలన్నా, ఎఫ్ఐఆర్ చేయాలన్నా ఎవరి మీదన్నా ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకోవడం, ఆస్తులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చెప్పాలన్నా చేసుకోవాలన్నా కూడా ఎమ్మెల్యేలతో మాట చెప్పించుకోవడం, రియల్ ఎస్టేట్ వెంచర్లు, భవన నిర్మాణాలు వీటన్నిటిలోనూ ఎమ్మెల్యేలు జోక్యము, ఇంకా రోడ్లు నిర్మాణాలు అన్నింటిలోనూ కూడా ఎమ్మెల్యే చెప్తేనే పని అవుతుంది, అంటే ఎమ్మెల్యేలకు ఏదో కొంత ముట్ట చెబితేనే పని అవుతుంది అనేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఆయా ప్రభుత్వాల మీద అంటే అధినేతలు, ముఖ్యమంత్రులు కొంచెం సమగ్రంగా సమర్థంగా ఉన్నప్పటికీ, అవినీతి ఉండకూడదని కోరుకున్నప్పటికీ ఎమ్మెల్యేల యొక్క హవా వల్ల ఆయా ప్రభుత్వాల యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది. తద్వారా ఆ ప్రభుత్వాలే మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అనేటటువంటి కోణంలో ఎమ్మెల్యేలు వసూలు రాజాలుగా ఎలా మారారు అని విస్తృతమైనటువంటి వార్తా కథనాన్ని అందించారు ABN radhakrishna. నిజానికి ఎమ్మెల్యేల వల్లే 2023లో కేసీఆర్ తెలంగాణలో ప్రభుత్వం మారడానికి ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో వ్యవహరించినటువంటి తీరు పట్లే కేసీఆర్ మీద వ్యతిరేకత కంటే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతే తీవ్రమైనటువంటి ప్రభావం చూపడం వల్ల ఆయన పదవి నుంచి దిగక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చకపోవడం వల్ల. అదే సమయంలో jagan mohan reddy మీద అభిమానం ఉన్నప్పటికీ jagan mohan reddy స్వేచ్ఛ ఇవ్వడంతో ఎమ్మెల్యేలకు వ్యవహరించినటువంటి తీరు తద్వారా కూడా దాని ప్రభావం పడింది. కనీసం 11 సీట్లకే పరిమితం అవడం అనేది. ఇది 2004 నుంచి ఎమ్మెల్యేల యొక్క విశృంఖలత్వం అనేది పెరిగింది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు అప్పటి నుంచి అవినీతి అనేటటువంటిది వ్యవస్థీకృతమై కేంద్ర స్థాయిలో అంటే రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో పెద్దలు అవినీతిని సిండికేట్ వైజ్ చేసుకుంటే నియోజకవర్గాల్లో మీరు కూడా సంపాదించుకోండి అంటూ ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ ఇవ్వడంతో ప్రతి పనిలోని ఎమ్మెల్యేలే జోక్యం చేసుకోవడం అనేది పెరిగింది. అంటే ఆ రకంగా రాజకీయ విమర్శ కూడా, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పైన ఏబిఎన్ రాధాకృష్ణకు ఉండేటటువంటి ఒక పొలిటికల్ ఒపీనియన్, అవినీతిని వ్యవస్థీకృతం చేసినటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి మీద రాధాకృష్ణకు ఉన్నటువంటి ఒక ఒపీనియన్ దానిని వెల్లడిస్తూ 2004 నుంచి తెలుగు రాష్ట్రాల్లో అవినీతి అనేటటువంటిది కేంద్ర స్థాయిలో వ్యవస్థీకృతమైంది. ఎమ్మెల్యేలు ప్రత్యేకించి మీరు కూడా సంపాదించుకోండి అనేటటువంటి ఆ స్వేచ్ఛని ఇచ్చేశారు. అప్పటి నుంచి అవినీతి పెరిగిందంటూ వ్యాఖ్యానిస్తూనే ఇది సాధారణమైనటువంటి విమర్శగానే చూసినప్పటికీ దీని యొక్క ప్రభావం మాత్రము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు మీద పడుతుంది, తెలుగుదేశం ప్రభుత్వం తప్పుదారి పడుతుంది అనేటటువంటి కామెంట్స్ చేశారు. అది సాధారణంగా తెలుగుదేశం ప్రభుత్వం మీద పడుతుందని కామెంట్ చేస్తే పర్వాలేదు, కానీ chandrababu నాయుడిని ఒక పౌరాణిక పాత్ర అయినటువంటి ధృతరాష్ట్రుడితో పోల్చారు. అంటే చాలా సీరియస్ కామెంట్. అంటే ధృతరాష్ట్రుడు తన కొడుకులు తప్పు చేస్తున్నారు, తన కొడుకుల వల్ల రాజ్యానికి నష్టం జరుగుతుంది భవిష్యత్తులో అని తెలిసినప్పటికీ వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం వల్ల కురువంశం నాశనం అయింది, కురు సామ్రాజ్యమే పతనమైంది. అంటే chandrababu నాయుడు ధృతరాష్ట్రుల్లా ఉంటే కనుక భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వము అనేటటువంటిది పతనం అవడానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా ఈయన కళ్ళు మూసుకుని కూర్చున్న పరిస్థితి ఉంది అనేటటువంటి ధోరణిలో చాలా సీరియస్ కామెంట్ చేశారు. అంటే chandrababu నాయుడు ధృతరాష్ట్రుడితోటి కౌరవులతోటి ఎమ్మెల్యేలను పోల్చినటువంటి కామెంట్ మాత్రము ఒక సందర్భోచితంగా ఉంది. అదే సమయంలో ఒక సీరియస్ వార్నింగ్లా, ఒక ఉదంతంగా తీసుకుంటూ పురాణాన్ని చెప్పినటువంటి తీరు కనిపిస్తోంది. ముఖ్యంగా మహాభారతంలోని ధృతరాష్ట్ర పాత్ర గురించి చెప్పుకోవాలి. ధృతరాష్ట్రుడికి పాండవుల మీద ప్రేమ ఉండేది, తమ్ముడి పిల్లలకు న్యాయం చేయాలనే కోరుకునేవారు. అయితే నిండు సభలో పాండవులకు అన్యాయం జరిగిన సందర్భాల్లో కూడా కుమారులైనటువంటి కౌరవులను కట్టడి చేయలేక మౌనంగా ఉండేవారు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కూడా ధృతరాష్ట్రుడు మౌనంగా ఉండిపోయాడు. అన్యాయాన్ని నిలువరించే ప్రయత్నం చేయలేదు. ఫలితంగా మహాభారత సంగ్రామం జరిగి కౌరవులు అంధరాతమయ్యారు. కురు సామ్రాజ్యం అంతరించిపోయింది. ఇలా ధృతరాష్ట్రుడు మంచివాడు కాదని చెప్పలేము. చెడును అన్యాయాన్ని నిలువరించని వారు ఫలితం అనుభవిస్తారని చెప్పడానికి మహాభారతంలో ఈ ఉదంతాలను పేర్కొని ఉంటారు. వర్తమానంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu మరో ధృతరాష్ట్రుడిగా మిగిలిపోకూడదు. శాసనసభ్యుల పోకడను అదుపు చేయని పక్షంలో వచ్చే ఎన్నికల్లో కౌరవులకు పట్టిన గతే కూటమికి పట్టనుంది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం గనక యుద్ధం బదులు ఎన్నికలు జరుగుతాయి. ప్రజాభిమానం కోల్పోయిన వారందరూ ఓడిపోతారు. రాష్ట్రాన్ని ఒడ్డున పడేయగలరని chandrababu నాయుడికి పట్టం కట్టారు. కానీ chandrababu నాయుడు మాత్రం ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయట్లేదు. ఎమ్మెల్యేలకి గతం నుంచి వచ్చినటువంటి ఆ స్వేచ్ఛ కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలనుకుంటే chandrababu నాయుడికి ఏం పెద్ద కష్టమైనటువంటి విషయం కాదు. దారి తప్పుతున్నటువంటి, పరిధులు మీరినటువంటి ఎమ్మెల్యేల విషయంలో అక్కడ ఉండేటటువంటి కలెక్టర్కి, ఎస్పీకి ఫోన్ చేసి వీళ్ళ విషయం పట్టించుకోవద్దు, వీళ్ళు కొంచెం ప్రభుత్వ విధానాలకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు, ఇది ప్రభుత్వానికి పార్టీకి నష్టం చేకూరుస్తుంది, అందువల్ల వాళ్ళు చేసేటటువంటి సిఫార్సులు కానీ ఇతరత్ర కానీ పట్టించుకోవద్దని జిల్లా కలెక్టర్కి లేదంటే ఎస్పీకి చెప్తే కనుక మొత్తం సెట్ అయిపోతుంది వ్యవస్థ. కానీ అలాంటి చిన్న నిర్ణయం కూడా chandrababu నాయుడు తీసుకోవటం లేదు. అందువల్ల ఈ ఎమ్మెల్యేల యొక్క పెచ్చిమీరేటటువంటి తనం పెరిగిపోతుంది. దానివల్ల ధృతరాష్ట్ర పాలనలా మారిపోయి కురు సామ్రాజ్య నాశనంలాగే కూటమి కుప్పకూలే ప్రమాదం ఉంది అంటూ చాలా సీరియస్ వ్యాఖ్యానంతో రాధాకృష్ణ ఆర్టికల్ రాశారు. అంతేకాకుండా ఎమ్మెల్యేలు తాము సంపాదించుకోవాలి, తాము సంపాదించుకోవాలి అంటూ చాలా తీవ్రంగా అవినీతికి పాల్పడుతున్నారు. నిజానికి ప్రభుత్వం రాకముందు పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి chandrababu నాయుడు వివిధ వ్యక్తులు, కార్పొరేట్ సంస్థలు ఇతరత్ని సంప్రదించి విరాళాలను భారీ ఎత్తున సేకరించారు. ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు పోటీ చేయడానికి అవసరమైనటువంటి నిధుల్ని చాలా మేరకు పార్టీ సమకూర్చింది. అయినప్పటికీ కూడా పార్టీ చెప్పలేదు కనుక ఎమ్మెల్యేలు తాము చాలా పెద్ద కోట్ల మొత్తం అంటే దాదాపు 30 కోట్ల వరకు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెట్టాం కనుక తాము సంపాదించుకోవాలని చెప్తూ తాము అవినీతికి అక్రమాలకి తాము ఖర్చు చేసిన దాని వల్ల ఇప్పుడు సంపాదించాల్సి వస్తుంది అనేటటువంటి ముసుగు వేస్తున్నారు. నిజానికి chandrababu నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అప్పట్లో ఉన్నటువంటి పార్టీయే నియోజకవర్గంలో ఖర్చులకు సంబంధించి అధిక మొత్తాలని అభ్యర్థులకు అందజేసింది. అందువల్ల ఈ వాదన తాము ఖర్చు పెట్టాం కాబట్టి సంపాదించుకోవాలనేటటువంటి ఎమ్మెల్యేల వాదన పూర్తి స్థాయిలో సత్యం కాదు. అందువల్ల ఇప్పటికైనా chandrababu నాయుడు మేల్కొని చర్యలు తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఇది కూటమికి నష్టదాయకం అవుతుంది. chandrababu నాయుడు ధృతరాష్ట్రుడా మిగిలిపోకూడదు. మిగిలిపోతే కనుక భవిష్యత్తులో ఈయన సమర్థతతోటి ఎన్ని ప్రాజెక్టులు తెచ్చినా ఎన్ని పనులు చేసినా వాటి ఫలితం మాత్రము ప్రజల్లో కనిపించదు. భవిష్యత్తులో ఓటమి చవి చూసేటటువంటి పరిస్థితి ఎదురుకాక తప్పదు అనేటటువంటి హెచ్చరికతో కూడినటువంటి ఆర్టికల్ని రాధాకృష్ణ అందించారు.